అందరికీ వందనాలు. విసుకక నిత్యము ప్రార్థించుట అనే అంశాన్ని దైవ గ్రంథం నుంచి ఈరోజు మనం గమనిద్దాం. విసుగు ప్రార్థనకు దేవుడు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో, ఎంత ప్రాముఖ్యతనిచ్చాడో దేవుని వాక్యంలోంచి మనం గమనిద్దాం. లూకా సువార్త 18 అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎంత ప్రాముఖ్యమైన సందర్భాన్ని చెబుతున్నాడో ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను.
నిత్యము ప్రార్థన చేయ ఆయన వారితో ఉపమానం
శిష్యులు ప్రార్థన చేయడానికి విసిగిపోకూడదు, విసుగు అనేది జీవితంలో రాకూడదు ప్రార్థనకి అనే ఉద్దేశంతో యేసు ప్రభువారు ఒక ఉపమానాన్ని వాళ్ళకి చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడ మనం గమనించినట్టయితే దేవుడు ఎవరి కొరకు ఎదురు చూస్తున్నాడు, దేవుడు ఎవరి కొరకు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు అంటే లోకం కోసం కాదండి, తన యందు ఏర్పరచబడిన వారి కొరకు దేవుడు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. వారు ప్రార్థన చేసినప్పుడు నేను న్యాయం తీర్చనా? ఈ లోకంలో ఒక దుర్మార్గుడు, ఒక మొండోడు, భక్తి లేనివాడు, దేవుడికి వ్యతిరేకంగా ఉండేవాడు, మనుషుల మీద కూడా లక్ష్యం లేనివాడు, దుర్మార్గుడిగా ఉన్నప్పటికి కూడా మాటి మాటికి ఒక విధవరాలు వెళ్ళి అడగడం వల్ల వాడే మారినప్పుడు అసలు నేను ఇవ్వనా? లోకంలో వాడు చెడ్డవాడు, వాడే మిమ్మల్ని మీకు న్యాయం తీర్చడానికి ముందుకు వచ్చినప్పుడు నేను మీ కోరిక నేను నెరవేర్చనా, మీకు న్యాయాన్ని నేను తీర్చనా అని దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న వారి గురించి చెప్తున్నాడు. కాబట్టి మనం నిత్యము ప్రార్థించడం కొరకు దేవుడు ఉపమానంగా ఒక లోకంలో ఒక అన్యాయస్తుని తీసుకొచ్చి దేవుడిని పక్కన పెట్టి ఇద్దరిని కంపేర్ చేస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ప్రార్థనకి అంత ప్రాముఖ్యతను దేవుడు ఇచ్చినట్టుగా దైవ గ్రంథంలో చెప్తుంది. దేవుని యొక్క వాక్యము, ప్రార్థన రెండిటికి సమానమైన విలువలు బైబిల్లో ఇవ్వబడ్డాయి. దైవ గ్రంథాన్ని మనం ఎప్పుడు గమనించినా సరే అపోస్తుల బోధలో మీరు చూస్తే మేము వాక్యం ప్రకటించుటకును ప్రార్థన చేయుటకును ఎడతెగక ఉండాలి అన్నాడు. కాబట్టి ఎడతెగక ఉండవలసింది దేవుని యొక్క వాక్యము, ప్రార్థన. ఒక పక్షికి రెండు రెక్కలు ఎలా అవసరమో ఎగరడానికి, జీవించడానికి, అలాగే మనిషికి దేవుడి యొక్క వాక్యము, ప్రార్థన, ప్రార్థన వాక్యము ఈ రెండు కూడా విడదీయలేనివి, ఒకదానితో ఒకటి అనుబంధాన్ని కలిగినవి. ఎందుకు అంటే మన ప్రార్థన వాక్యానుసారంగా, దేవుడి చిత్తానుసారంగా ఉండాలి. అంతేకాదు వాక్యము ప్రార్థనని ప్రోత్సహిస్తుంది. ఎందుకు అని అంటే మన విశ్వాసమును చెదిరిపోకుండా, బలహీనులుగా మారిపోకుండా ప్రార్థన మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఎందుకంటే ఈ లోక పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం గమనిస్తే లూకా సువార్త 17 అధ్యాయంలోని 22 నుండి 37 వరకు యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చే సమయానికి మనుషుల మనస్తత్వాలు, లోకపు పరిస్థితులు ఎన్ని రకాలుగా మారిపోతాయో చెప్పుకుంటూ వస్తూ 18 అధ్యాయంలో ప్రార్థన గురించి యేసుప్రభు వారు మాట్లాడారు. 32 నుండి 37 వరకు ఆయన యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడంటే అక్కడికి వెళ్ళకండి, ఇక్కడ ఉన్నాడంటే ఇక్కడ వెళ్ళకండి, అరణ్యంలోనంటే వెళ్ళకండి, దేవుడి రాజ్యం పలానా చోట ఉంది అక్కడికి వెళ్ళిపోదామంటే అక్కడికి వెళ్ళకండి, లోకమందంతటా దేవుడి రాజ్యం ఉంది, అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పడానికి వీలు పడదు అని చెప్పుకుంటూ వస్తూ నోవాహు దినాల గురించి మాట్లాడుతూ, లోతు దినాల గురించి మాట్లాడుతూ ఆయన సందర్భాలన్నీ మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఒకసారి ఆ సందర్భాలని మనం గమనిద్దాం. ప్రార్థన గురించి చెప్పక ముందు లోక పరిస్థితులన్నీ కూడా ఆయన మాట్లాడుకుంటూ వస్తూ ఆ భయంకరమైన దినాల్లో మనుషులు ఎలాంటి తత్వాన్ని కలిగి ఉంటారో, లోకం ఎలాంటి పరిస్థితిలో ఉంటుంది అని మనం చూసినప్పుడు అక్కడ రాయబడిన సందర్భాలను మనం గమనిస్తే, లోతు భార్యని మీరు జ్ఞాపకం చేసుకోండి, తన ప్రాణాన్ని కాపాడుకోవాలి అనుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా కోసం తన ప్రాణాన్ని ఒకవేళ పోగొట్టుకుంటే దాన్ని తిరిగి సజీవంగా వాడు సంపాదించుకుంటాడు అని 33వ వచనంలో 32వ వచనంలో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో తమ జీవితానికి విలువిచ్చుకొని తమ బ్రతుకులకి ప్రాధాన్యత ఇచ్చుకొని బ్రతికేవారు వారి సంపాదన కావచ్చు అగ్నిపాలు అయిపోతుందని చెబుతూ నా కోసం దాన్ని ఒకవేళ పోగొట్టుకుంటే వాడు దాన్ని జీవం కలిగి సంపాదించుకుంటాడని 33వ వచనంలో మాట్లాడాడు. అంతేకాదు, ఇద్దరు మంచం మీద పడుకుంటే అందులో ఒకరు దేవుడి రాజ్యానికి వెళ్తారు, ఇంకొకరు ఉండిపోతారు. భార్యాభర్తలు కావచ్చు, అక్కచెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు. ఒక మంచం మీద ఇద్దరుంటే ఒకరు పరలోకానికి వెళ్తున్నారట, ఒకరు నరకానికి విడవబడుతున్నారట. ఇద్దరు తిరుగులు విసురుతుంటే ఒకరు కొనుపబడుతున్నారు, ఒకరు వదిలిపెట్టబడుతున్నారు. కాబట్టి పరలోకానికి, దేవుని యొక్క రాజ్యానికి మనిషి ఎవరు వెళ్తారు అన్న విషయం గురించి ఆయన చెబుతూ లోక పరిస్థితి ఎలాగుందంటే చాలా భయంకరంగా ఉంది. కాబట్టి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థనలో మనకి దేవుడు వివేకాన్ని ఇస్తాడు, మెలకువలు ఇస్తాడు. దేవుణ్ణి మనల్ని ఏకం చేస్తుంది. మన మనసులో ఉన్న బాధ, మన మనసులో ఉన్న వేదన, మన మనసులో ఉన్న చెడుని కూడా అది తీసివేసి దేవుడికి దగ్గర చేయడానికి, మన ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చేయడానికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. కాబట్టి మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నట్టుగా దైవ గ్రంథంలో మనం గమనించగలం. ఇదే విషయాన్ని దెస్సలోనికలకు రాస్తూ మొదటి దెస్సలోనిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని నుండి మనం చదువుదాం. నిజంగా యేసుక్రీస్తు వారు చెప్పిన మాటనే మరలా సంఘానికి పౌలు గారు చెప్తున్నారు. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం.
కృతజ్ఞతాస్తుతులు ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు విషయములో
దేవుడి చిత్తం ఏంటంటే ప్రతి విసుగక నిత్యము ప్రార్థన చేయాలి అని దేవుడు కోరుకున్నాడు. అంతేకాదు, దైవ గ్రంథంలో మనం గమనించినట్లయితే 84 సంవత్సరాలు దానియేలు గారికి దినానికి 3 సార్లు ప్రార్థన చేసేవాడుగా మనకి కనబడుతున్నాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. దేశానికి ప్రధానమంత్రిగా ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉన్నాడు. దేశానికి కాదండి, ప్రపంచానికే చక్రవర్తి దగ్గర ఉన్నాడు. అంతేకాదు, ఆయన 3 సామ్రాజ్యాల్లో పదవి పోకుండా ఒక సామ్రాజ్యం తర్వాత ఇంకో సామ్రాజ్యం, ఇంకో సామ్రాజ్యం తర్వాత ఇంకో సామ్రాజ్యం. నిజంగా ఆయన 3 ప్రపంచాన్ని పరిపాలించే సామ్రాజ్యాల్లో రాజులు మారారు, కానీ ఆయన మారలేదు. ఆయన నమ్మకత్వం పోలేదు. ఆయన నమ్మారు వచ్చిన వారు. నిజంగానే ఆయన ఎంత ప్రార్థనా పరుడు అంటే, ఎవరైతే రాజు కాకుండా ఇతర దేవుళ్ళకి ప్రార్థన చేస్తారో వాళ్ళని సింహాల బోన్లో వేస్తామన్నా ఆయన ప్రార్థన మానవాడుగా, ప్రార్థన చేస్తున్నవాడుగా, నిజదేవుడిని ఆరాధిస్తున్నవాడుగా మనకు కనబడుతున్నాడు. చూద్దాం మరొకసారి.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకుని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళు తన ఇంటి పైగా
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది మీద ఆయన యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అప్పటికానికి 84 సంవత్సరాలు, కానీ ఆయన మోకాళ్ళు వేసి దేవుడికి ప్రార్థించడంలో అది మాననట్టుగా శాసనాలు మానవ లోకంలో బయలుదేరాయి. ఆయన్ని ఎవరైతే అలా ప్రార్థనలు చేస్తారో వారిని సింహాల బోన్లో వేస్తామన్నా సరే భయపడిన వాడిగా మనకు కనబడుతుంది. కాబట్టి ప్రార్థనకి వాళ్ళు ప్రాణాల కంటే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా పాత నిబంధన కాలంలో మనం చూస్తున్నాం. అంతేకాదు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు దేవుని కుమారుడు, సృష్టికర్త, దేవుడే ఉన్నప్పటికీ ఆయన కూడా ప్రార్థన చేసినట్టుగా దైవ గ్రంథంలో రాయబడింది. కాబట్టి ప్రార్థనకి ఇంతకన్నా ప్రాముఖ్యమైన సందర్భాలు మనం ఆలోచించిన అవసరం లేదు. కాబట్టి ప్రార్థనకు ఎనలేని ప్రాముఖ్యత ఇవ్వబడింది. అయితే ఇక్కడ విధవరాలు వెళ్ళి తన శరీర సంబంధమైన ఏదో సమస్య గురించి మాట్లాడేట్టుగా మనం చూడగలం. కానీ ఈరోజు మనం మన ఆత్మీయ జీవితంలో అవసరాల కొరకు మనం దేవుణ్ణి ప్రార్థించాలి. అంతేకాదు, దేవుడితో మనకి సంబంధాన్ని, బాంధవ్యాన్ని పెంచుకోవడానికి మనం ప్రార్థించాలి. అంతేకాదు, దేవుడి దగ్గర నుండి సమాధానం పొందుకోవడానికి మనం ప్రార్థించాలి. అంతేకాదు, దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చడానికి మన సిద్ధపాటు కొరకు మనం ప్రార్థన చేయాలి అని దైవ గ్రంథం చెబుతుంది. నిజంగానే యోసేపు పాత నిబంధన కాలంలో మనం చూస్తే ఆయన చేసిన ప్రతి పని దీవించబడడానికి కారణాన్ని మనం గమనిద్దాం. ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనం 3వ వచనాన్ని మనం చూద్దాం. యోసేపు దీవించబడుతున్నాడు. యోసేపు ఎక్కడ పని చేస్తున్నాడో ఆ యజమాని కూడా దీవించబడుతున్నాడు. అతను చేసిన ప్రతి పనిలోని కూడా
దేవుని తోడై.
దేవుడు తోడు ఉండడం వల్ల ప్రతి పని కూడా ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. ఆయన ఈ విషయాన్ని ఇతరులు గమనించి, ఇంటి యజమాని గమనించి తనకు సమస్తం అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు తోడే ఉన్న విషయాన్ని ఇతరులు గుర్తించారు. కాబట్టి మన జీవితాల్లో ప్రార్థన, మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము ఉండేటప్పుడు దేవుడు మన చేతి పనులన్నీ దీవిస్తాడు. మనల్ని దేవుడు దీవిస్తున్నాడని, దేవుడు మనకు తోడున్నాడని ఇతరులు గుర్తు పెట్టుకునే అంత గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. నిజంగానే మరి ప్రతి అవసరం కొరకు దేవుడిని ప్రార్థించండి, అనుదినం ప్రార్థించండి. ఏదో ఆదివారపు ఆరాధన మాత్రమే కాదు అన్నది దైవ గ్రంథం చెప్తుంది. ప్రతిరోజు నిజంగా మనం ప్రార్థిస్తున్నాము. ఇంకా రెండో విషయాన్ని మనం గమనిస్తే వాడు మంచివాడు కాదు అని మనకు కనబడుతుంది. లూకాసువార్త 18:2 వచనంలోని ఆడు మంచివాడు కాకపోయినప్పటికీ కూడా ఆవిడ వెళ్ళి మాట్లాడుతుంది. నిజంగా దేవుడు ఎంత మంచివాడు, ఎంత ప్రేమ కలిగినవాడు. మంచివాడు కాని వాడి దగ్గరికి ఆవిడ మాటి మాటికి వెళ్ళేటప్పుడు ప్రేమ కలిగిన మన దేవుడి దగ్గరికి, మన తండ్రి దగ్గరికి మనం ఆయన పాదాలు పట్టుకోవడం తప్పేముంది? అలా వెళ్ళకపోవడం తప్పు కదా. అందుకని పాత నిబంధనలో మనం చూస్తే దేవుడు న్యాయాధిపతులకు ఎలాంటి ఆజ్ఞ ఇచ్చాడో ఒకసారి మనం చదువుదాం. రెండో దినవృత్తాంతాలు 19 అధ్యాయము 6-7 వచనాలు. దేవుడు ముందుగానే న్యాయాధిపతులు ఎలా ఉండాలో, న్యాయాధిపతులు ఏం చేయాలో, విధవరాల పట్ల ఎలా నడుచుకోవాలో అన్ని దేవుడు జాగ్రత్తలు తీసుకున్నాడు. అన్ని విషయాలు దైవ గ్రంథంలో నిక్షిప్తం చేశాడు. తన వెనక ప్రజల్ని పరిపాలించడానికి ఆయన నియమించిన ప్రతి ఒక్కరి పట్ల దేవుడు శాసనాలు పెట్టాడు. కానీ కొంతమంది దుర్మార్గులుగా దేవుడి యొక్క శాసనాలకు వ్యతిరేకంగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. చూద్దాం మరొకసారి.
మీరు
మీ ఉద్దేశాల ప్రకారం మనుషులు కట్టుబాట్ల బట్టి తీర్పులు తీర్చకండి. దేవుడి యొక్క ఆజ్ఞలు చెప్పున మీరు తీర్పులు తీర్చండి, న్యాయంగా తీర్చండి. మీరు తీర్పు తీర్చేటప్పుడు నేనున్నాను, మర్చిపోకండి. మీరు అన్యాయంగా తీర్పు తీరిస్తే మిమ్మల్ని వదిలిపెట్టను అని దేవుడు న్యాయాధిపతులకు ముందుగానే చెప్పాడు. కానీ వీడు దుర్మార్గుడు, దేవుడికి భయపడడం లేదు, మనుషులు లక్ష్య పెట్టట్లేదు, అలాంటి వాడు వీడు. కానీ నిజానికైతే దైవ గ్రంథంలో దేవుడు నియమించిన న్యాయాధిపతులకి అన్ని విషయాలు దేవుడు ముందుగానే చెప్పాడు. అంతేకాదు, దేవుడు విధవరాల పట్ల కూడా అలా నడుచుకోవాలి ఆయన ముందుగానే చెప్పాడు. దేవుడు అన్ని విధాలుగా మనుషుల్ని శ్రేయస్సు కోరినవాడుగా, న్యాయాన్ని చూపించేవాడుగా మనకు కనబడుతుంది. నిర్గమకాండం 22 అధ్యాయం 22 నుండి 24 వరకు మనం చూస్తే విధవరాల పట్ల ఎలా నడుచుకోవాలి మనం అన్న విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే తనకెవరూ దిక్కు లేనప్పుడు, తన సమస్యల్లో ఉండేటప్పుడు ఏ రకంగా నడుచుకోవాలో న్యాయకులకి దేవుడు ముందుగానే దైవ గ్రంథంలో దేవుడు తెలియజేశాడు. విధవరాలనైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు.
దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది మొరపెట్టిన యెడల నేను నిశ్చయముగా మొరను విందును.
వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నంది నాకు మొరపెట్టిన యెడల నేను నిశ్చయముగా, కాబట్టి నేను నీ మొర కంటే ఆవిడ మొరే వింటారు. ఆవిడ ఒకవేళ బాధపడిగా నువ్వు నాకు ప్రార్థన చేసిందా నేను విడిచిపెట్టను అంటున్నాడు. నిజంగా ఎవరు ప్రార్థనకు దేవుడు విలువిస్తున్నాడు, ఎవరిని ఆయన కనికరిస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకి ఒక అన్యాయస్తుడి దగ్గరికి ఒక విధవరాలు వెళ్ళేటప్పుడు అన్యాయస్తుడు కూడా ఆమెను కనికరించాడు. ఆవిడనేమి చేయలేక ఆఖరికి ఆవిడకి న్యాయం తీర్చాలని మనసు మార్చుకున్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు మనకి తండ్రిగా, మన రక్షకుడిగా ఉన్నాడు, ప్రేమ కలిగిన వాడిగా ఉన్నాడు. మనం పట్టు విడవక ప్రార్థించాలి అన్నది దేవుడు నూటికి నూరు పాళ్ళు మన నుండి ఆశపడుతున్నట్టుగా మనం చూడగలం. అంతేకాదు, ప్రార్థనలో మనకు ఓర్పు ఉండాలి అన్నది, ఓపిక ఉండాలి అన్నది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే హెబ్రీ పత్రికలోని 12వ అధ్యాయములోని 2వ వచనంలో అక్కడ రాయబడుతుంది, ఓపికతో పరిగెత్తుదము. మన ఎదుటి ఉంచబడిన పరుగు పందులు ఓపిక. కాబట్టి ప్రార్థన చేయడానికి ఓపిక ఉండాలి. ఈరోజు భక్తి జీవితాన్ని చేయడానికి ఓపిక ఉండాలి. అంతేకాదు, దైవ గ్రంథం చెప్తుంది, వాక్యం ఎవరిలో ఫలిస్తుందంటే యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని ఓపికతో అవలంబించేవారు అని రాయబడింది. కాబట్టి ఈరోజు మనుషులకి ఓపిక అనేది లేదండి. మనిషి ఓర్చుకోవడం లేదు. ఎక్కడనే ఓర్చుకుంటాడు తప్ప దేవుడి విషయంలో ఓర్చుకోడు. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని చిత్తంలో మాత్రం మనిషికి అంత ఓపిక లేదు. వెంటనే దుకాణం సరిదేస్తున్నాడు. కానీ దైవ గ్రంథం అలా చెప్పట్లేదు. ఓపిక ఉండాలి అంటున్నాడు. ప్రార్థించడానికి ఓపిక ఉండాలి, ఓర్మి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. 6వ అధ్యాయం 11 హెబ్రీ రాసిన పత్రిక, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను, మందులు కాక అంటే బద్ధకస్తులు కాక, బద్ధకస్తులు కావద్దు, మీరు ఓర్పు ఉండాలి మీకు అంటున్నాడు.
విశ్వాసము చేత ఓర్పు చేత వాగ్దానములను స్వతంత్రించుకుని వారు.
కాబట్టి దేవుడి యొక్క వాగ్దానాలను మీరు స్వతంత్రించుకోండి అన్నాడు. ఓపికతో పరిగెత్తుదాం అంటున్నాడు. ప్రార్థన చేయడానికి విసిగిపోకండి, ఓపిక ఉండాలి అంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఓపిక అనేది ఒకవేళ లేకపోతే మనం పక్కకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందుకే ఇక్కడ మనం చూస్తే మాటి మాటికి ఆవిడ వెళ్ళి అడిగింది, ప్రార్థించింది అంటున్నారు. నిజంగా మాటి మాటికి వాడు విసిగిపోయాడు అంతే దెబ్బకి. లూకాసువార్త 18:3 నుండి 5 వరకు చూస్తే మాటి మాటికి ఆవిడ వెళ్ళిందంట. అదే విషయాన్ని చెప్తున్నాడు, మీరు నన్ను ప్రార్థించండి, నన్ను అడగండి అని చెప్తున్నాడు. నేను ఎందుకు వినను మీ ప్రార్థన? అసలు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను కదా, అందుకే మీకోసమే కదా లోకమంతటినీ కూడా నేను నాశనం చేయకుండా దీర్ఘశాంతం కలిగి ఉన్నాను అంటున్నాడు. కాబట్టి దేవుడు ఒక చెడ్డవాడే విన్నప్పుడు నేను ఎందుకు విన్నయ్యా, నన్ను అడగండి, ప్రార్థించండి అని దేవుడు కోరుకుంటాడు. ఒక చెడ్డవాడే వాడు మనసు మార్చుకున్నాడు కాదు, న్యాయాధిపతి చెడ్డవాడు వాడు మనసు మార్చుకున్నాడు. నేను నిజంగానే మన శ్రేయస్సు కోరే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, మనల్ని ఎప్పుడు దీవించాలని కోరుకునే దేవుడు. ఆయన మన పట్ల మన మొర ఎందుకు వినడు? కాబట్టి విసుగక నిత్యము ప్రార్థించడం చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన వల్ల మనకి ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, అన్ని ఆశీర్వాదాలు మనం పొందుకోగలం. కాబట్టి మన జీవితాల్లో ఎల్లప్పుడూ విసుగుగా ప్రార్థించాలి అన్నది చాలా ప్రాముఖ్యమైన పని. ఎడతెగక ఉండి ప్రార్థించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు మనల్ని అలాంటి బంధాన్ని కావాలని కోరుకుంటున్నాడు. మనం బిడ్డలుగా ఆయనతో ఎల్లప్పుడూ మాట్లాడాలని, ఆయన యొక్క సలహాలు తీసుకోవాలని, ఆయన వల్ల మనం బలం పొందుకోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నిజంగా నూటికి నూరు రూపాయలు ఇది మన శ్రేయస్సుకు ఉపయోగపడేది. దేవునికి స్తోత్రాలు. మనం నిత్యము విసుగక ప్రార్థన చేద్దాం.